అవునే పద్మ, నిన్ను ఒక ముచ్చట అడగన్నే, చెప్తావా?
ఏం ముచ్చటండి చెప్పుర్రి.
ఆమె మంచిగా ఉంటుందట్నా? ఇద్దరు మంచి కలిసిమెలిసి ఉంటారా, లేకుంటే ఏమన్నా గొడవలు గిట్ట అవుతున్నాయా?
ఆమె అంటే ఎవరు అసలు? ఎవరిని అంటున్నావు? ఎవరిని కలిసిమెలిసి ఉంటారా అని అంటున్నావు? నాకు అర్థం అయితలేదు.
నీకు తెలుసు నేను ఎవరిని అడుగుతానో, చెప్పు.
స్వప్న గురించా? మంచిగానే ఉంటారట అండి, ఇద్దరు మంచిగానే ఉంటారట. ఇక వాళ్ళ అత్తమ్మ కూడా మంచిగానే చూసుకుంటాను అంటుంది, కానీ ఏమో నాకైతే నమ్మకం లేదు. అది మనం బాధపడద్దని అట్లా చెప్తాందో తెలియదు కదా.
ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళకేనే. నేను మంచి సంబంధము చూసి వేయకపోదునా? అన్ని గట్లాంటి పిచ్చి డెసిషన్ తీసుకొని ఇప్పుడు గట్లాంటి బతుకు బతకబట్టే ఇప్పుడు సంతోషంగా లేకున్నా సంతోషంగా ఉన్నా అని చెప్తుంది, అంతే కదా. ఇక దాని రాతలా అది అట్లా రాసుకొచ్చుకుందే. నేను దానికి మంచి జీవితాన్ని ఇద్దాం అనుకుంటే అది గట్ల చేసుకొని పోయింది. నేను చిన్నప్పటి నుంచి అది ఏం అడిగినా కొనిచ్చినా, ఏది కాదనకుండా ఎత్తే చివరికి నన్నే కాలుతోటి దాన్ని వేంది. నాకు ఎంత కోపం వస్తుంది. నేను అప్పుడు అసలు దాంట్లో నుంచి ఎట్లా ఎట్లా బయటకు వచ్చినా కూడా నాకు తెలియదే. అప్పట్లో ఊకే తాగినా నేను ఎంతో బాధపడ్డానే. నా చుట్టూ పరువు పోయింది. నా దోస్తు వాళ్ళు అయ్యో గిట్ల నాట పలానా అని అంటే నాకు ఇజ్జత్ అనిపించిందే నిజంగా.
ఏం చేద్దాం మరి చెప్పుర్రి, దాని రాతలు అట్లనే రాసుకొచ్చుకున్నది, అట్లనే జరిగింది. ఇక ఇప్పుడు ఏమనుకున్నా ఏం లాభం అండి? ఇక గంతే అయిపోయింది. ఇప్పుడు అది కడుపుతోటి ఉండే, ఇక అంతే అండి, ఇక అయిపోయింది, ఇక జరిగిపోయింది. దాన్ని తలుసుకుంటే ఏముంటది, ఏముండదు. కానీ ఏంటంటే మనకు ఉన్నది ఒకనొక బిడ్డ గట్ల వేసిందని గదొకటే బాగా బాధ అనిపిస్తుందండి. మన చుట్టాలల్లో కూడా ఎవ్వరు మనతోటి చక్కగా మాట్లాడతలేరు. తక్కువ కులము అది ఇదని ఓ బాగా ఇష్టం వచ్చినట్టు అంటారండి. నాకు మనసున పడతలేదు. మొన్న ఇది మీ మీ తమ్మునోళ్ళ భార్య ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏమంటుంది తెలుసా? అవో నీ బిడ్డను తోటి మాట్లాడుతున్నావట కదా, దాన్ని ఎందుకు దాంతో ఎందుకు మాట్లాడుతున్నావు పోయిన దాంతో ఓ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. నేను ఏం చెప్పాలయ్యా, నా బాధ నాకు కూడా బాధ ఉన్నది. కానీ ఏం చేసుడు, ఇటు తల్లి పానం కొట్టుకోబట్టే అటు మంది మాటలు అనబట్టే.